ఘనంగా నివాళులర్పించడం జరిగింది. రాజశేఖర రెడ్డి గారు అంటే ఒక బ్రాండ్, ఒక బ్రాండ్ అంబాసిడర్, సంక్షేమ పథకాలకి నిలువెత్తు రూపం. రాజశేఖర రెడ్డి గారి ముందు ప్రభుత్వం ఎట్లుంది, ఆయన వచ్చినటువంటి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వం ఎలా ఉండేది అనేది నిదర్శనం ఏంటంటే
చేటివి గుండెలు చప్పుడు కూడా ఇప్పుడు రోజు పేద ప్రజల గుండెల్లో ఇళ్లలో కూడా ఆయన ఫోటోలు పెట్టుకొని కూడా ప్రతి ఒక్కరూ కూడా ఘన నివాళులు కూడా అర్పిస్తున్నారు. ఆయన చేసిన పథకాలన్నీ కూడా అందరికీ తెలుసు. ఏ రోజైనా కూడా రైతు పక్షపాతి అయినా, అదేవిధంగా పేద బడుగు బలహీన వర్గాలకు అన్నింటికీ కూడా సంక్షేమ పథకాలను అందించి ఈ రోజు ఆయన బాటలోనే ఆయన తనయుడు పయనిస్తూ ఈ రోజు మన అందరం కలిసికట్టుగా కూడా రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డిని ఖచ్చితంగా కూడా ముఖ్యమంత్రిని చేసుకునే బాధ్యత అందరికి వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరం కూడా తీసుకుని గట్టిగా కూడా సంజీవన సారథ్యంలో.
రాజశేఖర రెడ్డి గారు ఏదైతే ఫీజు రీయింబర్స్మెంట్ కావచ్చు, ఆరోగ్యశ్రీ కావచ్చు, పెన్షన్లు కావచ్చు, తండ్రిని మించి చేశారు. పేద ప్రజలే వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపాలి. విద్య కావచ్చు, వైద్యం కావచ్చు, వ్యవసాయం కావచ్చు, మరి ఉద్యోగ కల్పన కావచ్చు, అన్ని కార్యక్రమాలు చేశారు. అన్ని కార్యక్రమాలు చేసినప్పటికీ 2024లో మరి అయితే ఈ 15 మాసాల్లోనే 2 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశారు. 2 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు 4,50,000 కోట్లు అప్పు చేస్తే దాన్ని ఈ రాష్ట్రాన్ని ఉగాండా చేస్తున్నారు, ఈ రాష్ట్రాన్ని శ్రీలంక చేస్తారు, ఈ రాష్ట్రంలో ఖజానాన్ని ఖాళీ చేసి పేదవాడికి పంచి పెట్టేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారిని. అరిసిన 108 అంటే రాజశేఖర రెడ్డి గుర్తొస్తారు, ఫీజు రీయింబర్స్మెంట్ అంటే రాజశేఖర రెడ్డి గుర్తొస్తారు, అమ్మఒడి అంటే ఈ రోజు మా ముఖ్యమంత్రి గారు, మా మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు. రేపొద్దున జగన్మోహన్ రెడ్డి గారు గుర్తిస్తే అమ్మఒడి అంటానే, మీరు ఏ పేరు మార్చినా అమ్మఒడి అంటానే గుర్తొచ్చే పథకం జగన్మోహన్ రెడ్డి గారు. అమ్మఒడి అంటానే గుర్తొచ్చే పేరు జగన్మోహన్ రెడ్డి గారు. ఆర్బీకే అంటానే గుర్తొచ్చే పేరు జగన్మోహన్ రెడ్డి గారు.